హలో అండి, ఫేస్ గురించి చెప్పండి అని అడిగారు కదా! అయితే ఇప్పుడు నేను ఏం చెప్తానో వినండి. నేనైతే పరగడుపున ఫోర్ గ్లాసెస్ వేడి నీళ్ళు తాగుతాను. మరీ వేడి కాదు, అలాగని మరీ చల్లటి కాదు. దానివల్ల ఫేస్ గ్లో వస్తుంది. అంతేకాదు ఇలా జ్యూసెస్ కూడా తాగుతాను. ఒకసారి అయితే నేను పార్లర్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు ఫైవ్ థౌసండ్ అయ్యింది. దేనికి అనుకున్నారు? ఇక్కడ చూస్తున్న ఈ ప్రొడక్ట్స్ కొన్నాను. అలాగే ఫ్రూట్ ఫేషియల్ చేసుకున్నా. మొత్తం ఫైవ్ థౌసండ్ అయ్యింది. అసలు ఇదైతే పగిలిపోయినట్టు కూడా తెలియదు. నేను ఎక్కువ రోజులు అయితే వాడలేదు, ఫిఫ్టీన్ డేస్ అయితే వాడాను. ఒకటైతే ఎక్స్పైరీ కూడా అయిపోయింది. కనీసం త్రీ ఇయర్స్ అయిపోతుంది ఇది తీసుకొని. నాకైతే దీనివల్ల ఏం రిజల్ట్ ఏం అనిపించలేదు. తీసుకున్నా కూడా వేస్టే. దాని బదులు మనం ఇవి ఇలాంటివి తాగడం బెస్ట్. ఒకసారి స్కిన్ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాను, పింపుల్స్ ఎక్కువగా ఉన్నాయని. అసలు యూజే అవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన డాక్టర్ ఇచ్చిన క్రీమ్స్ కూడా వాడితే ఉన్న కొద్దీ బ్లాక్ అయిపోతుంది స్కిన్. ఇదైతే చేసుకోండి. sorakayajuice కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేసేసి తర్వాత క్లాత్లో వడకట్టేయండి. మన ఒంట్లో వేడి వల్ల కూడా మనకి అంటే పింపుల్స్ వస్తాయి. ఇలాగా అప్పుడప్పుడు జ్యూసెస్ తాగండి, చాలా మంచిది. ఈ జ్యూస్ అయితే వేడి తగ్గుద్ది, అంతేకాదు బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉంటాయి, బరువు పెరగకుండా ఉంటారు, గుండె ఆరోగ్యానికి మంచిది, ఫైబర్ ఎక్కువగా ఉండుద్ది, దానివల్ల జీర్ణక్రియ బాగుండుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay and bye.